అందరికీ నమస్కారం అండి. నేను రీసెంట్గా ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశాను. అదేంటంటే youth family. First youth family అంటే మీనింగ్ ఏందో చెప్తాను. యూత్ ఫ్యామిలీ అంటే ఏంటంటే, యూత్ అంటే యంగేజ్, అంటే మనం ఒక 18 నుంచి ఒక 30 దాకా తీసుకోండి. అంటే అదే కాదు యూత్ అంటే ప్రతి ఒక్కరు యూతే అండి, ప్రతి ఒక్కరూ యూతే. ఎట్లా చెప్తున్నా అంటే మన శరీరానికి ఉంటుందేమో కానీ వయస్సు మన ఆత్మకు ఉండదు. అందుకని ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క మనిషి యంగే, యూతే. ఇప్పుడు నేను యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే కొన్ని కంటెంట్స్ నేను మీ ముందరికి మీకు చూపించాలని నేను పెడుతున్నాను. ఏంటంటే ఫస్ట్ ఒక 5 కంటెంట్స్ అట్లా పెడదామని చూస్తున్నాను. ఫస్ట్ పాలిటిక్స్. పాలిటిక్స్ గురించి ఏంటంటే, ఫస్ట్ పాలిటిక్స్ ఏంటంటే చాలామంది లీడర్స్ ఉన్నారండి. ఇప్పుడు మొన్న మొన్న ఎలక్షన్స్ అయినాయి. ఇప్పుడు ఎలక్షన్స్ కాకముందు ఏమున్నాయి, ఇప్పుడు బీజేపీ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు, ఇంకా ప్రతి పార్టీ అందరూ ఏం చేశారంటే మీటింగ్లు పెట్టారు, అన్నీ చేసారు, అంతా చెప్పారు. నేను ఇట్లా చేస్తాం, అట్లా చేస్తాం, అంటే మేము ఇట్లా డెవలప్ చేస్తాం, ఇప్పుడు ఈ పార్టీ వచ్చినాక ఇట్లా చేస్తాం, అట్లా చేస్తాం. తర్వాత ఇప్పుడు ఎవరు కాంగ్రెస్ వాళ్ళు వచ్చారు. అది వచ్చినాక అంటే ఇచ్చారు, చాలా హామీలు ఇచ్చారు, చాలా లీడర్స్ ఇచ్చారు. కానీ 100కు 100% అవి వాళ్ళు చేస్తలేరు. అంటే వాళ్ళు గెలవక ముందు గెలవాలని మనల్ని వాడుకుంటున్నారు. అంటే పైసలు ఇచ్చో సంథింగ్ ఏదో అన్ని, అది పైసలు ఇచ్చిర్రు, వైన్ ఇచ్చిర్రు, అన్ని ఇచ్చిర్రు. ఇచ్చి ఏం చేసిర్రు, మనకు ఓటేయాలి ఓటేయాలి అని చెప్పారు. అట్లా ఒక్కటని కాదు, అన్ని టీఆర్ఎస్, బీజేపీ, ఇంకా ఎన్ని అయితే పార్టీలు ఉన్నాయో అందరూ పైసలు ఇచ్చారు, వైన్ ఓపించారు, మందు ఓపించారు అందరికీ. ఏమంటే అదండి. ఎలక్షన్స్ కాకముందు, ఎలక్షన్స్ రేపంటే ఇయ్యాల, రేపు ఎలక్షన్స్ ఉన్నాయంటే ఇవాళ అవన్నీ చేసిర్రు. ఎలక్షన్స్ రోజు ఎవరు కాంగ్రెస్ గెలిచింది, సరే గెలిచింది మంచిదే. కానీ గెలిచినాక వాళ్ళు 100కు 100% వాళ్ళు కరెక్టే చేస్తున్నారా? వాళ్ళు ఎంత ఒక 10 హామీలు ఇచ్చారు అనుకో, మామూలు ఎగ్జాంపుల్ 10 హామీలు ఇస్తే వాళ్ళు ఎన్ని 1, 2 చేస్తారు, మొత్తం వదిలేస్తారు, అంటే పట్టించుకుంటారు. ఇంకేంది, గెలిచినాం, పైసలు వస్తాయి, అంత వస్తాయి, అడిగేటోళ్ళు లేడు. ఒకటి పాలిటిక్స్ గురించి. నెక్స్ట్ ఏంటంటే హెల్పింగ్ నేచర్. హెల్పింగ్ నేచర్ ఏంటంటే ఇప్పుడు ఏమంటామంటే మనం దేవునికి 10 రూపాయలు ఇస్తే మనకు 100 రూపాయలు వస్తాయి అంటే అంటారు కదా. ఇప్పుడు ఏంది హెల్పింగ్ నేచర్ అంటే, ఇప్పుడు మనం బయట చూస్తాం, మనం మెట్రోల కాడ ప్లస్ మనం బస్ స్టాండ్లో చూస్తాం, చాలామందిని చూస్తాం. వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఫుడ్, వాళ్ళకు మనం అయితే మనం ఇంట్లో ఉంటాం, మనం ఫుడ్ కరెక్ట్ ఉంటుంది, అన్నీ కరెక్ట్ ఉంటుంది. కానీ వాళ్ళకి ఏంటంటే వాళ్ళు స్ట్రీట్లో అంటే కింద భూమి కింద వాళ్ళకి దుప్పట్లు ఉండవు, ఏముండవు, వాళ్ళు కింద వండుకుంటారు. దేంట్లో ఇప్పుడు మన నేల మీద పడుకుంటారు. ఇంకా వాళ్ళకి ఫుడ్ కూడా ఉండదు, కనీసం ఫుడ్ అయినా ఉందంటే ఫుడ్ కూడా ఉండదు. ఆ చలిలా మళ్ళీ ఒక గంట కాదు, 2 గంటలు కాదు, ఒక డే మొత్తం వాళ్ళు అక్కడనే పడుకుంటారు. వాళ్ళకి ఫుడ్ ఉండదు, బెడ్ ఉండదు, బట్టలు ఉండవు, వేసుకోనికే ఏముండవు. అట్లనే ఏం చేస్తున్నాం అంటే మనకు 100 రూపాయలు వచ్చినాయి అనుకో, మనం దాంట్లో 10 రూపాయలు సాయం చేద్దామండి. ఒక మనుషులకు సాయం చేద్దాం. మనకు సాయం చేస్తే మనకు ఆ దేవుడు మళ్ళీ ఇస్తాడు మనకు. మనం అంటే మనం జాబ్ చేస్తున్నాం, అన్నీ చేస్తున్నాం, మనం సేవింగ్ చేస్తున్నాం, అరే పైసలు సంపాదిస్తున్నాం, సరే మనం సేవింగ్స్ చేసుకోవాలి. కానీ మనకు ఒక 100 రూపాయలు ఇస్తే 10 రూపాయలు తీసి సాయం చేద్దాం. చేస్తే నీకు దేవుడు 1000 రూపాయలు ఇస్తాడు. నేను ఖచ్చితంగా చెప్తున్నా ఇది, నేను ఎందుకంటే నాకు ఒకసారి నాకు ఇది అనుభవం అయింది కాబట్టి చెప్తున్నా. ఇంకోటి ఏంటంటే బిజినెస్ మ్యాన్స్ అంటే ఎవరితోనైతే డబ్బులు ఉన్నాయో, ఎక్కువ డబ్బులు ఉన్నాయో వాళ్ళందరూ ఇప్పుడు వాళ్ళతో లక్షలు లక్షలు ఉండొచ్చు, కోట్లు కోట్లు ఉండొచ్చు. సరే, ఎంత కోట్లున్నా ఎంత ఉన్నా సరే చనిపోయేటప్పుడు అయితే ఆ మట్టి తప్ప వాని ఎమ్మటి డబ్బులు అయితే రావు. బొంద పెడతారు, చచ్చిపోతారు, అయిపోతుంది, ఖతం అయిపోతుంది వాని పని. కానీ ఆ కోట్లు మొత్తం అట్లనే ఉంటాయి, అవి జస్ట్ అది అవి పేపర్స్ లాగానే మిగిలిపోతాయి. అందుకని ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు బిజినెస్ మ్యాన్స్, అసలు మన పూర్ పీపుల్స్ని, మిడిల్ క్లాస్ పీపుల్స్ని ఎట్లా చూస్తారు? ఒక వాడు ఒక ఎట్లా ఎట్లా అంటే వాడిని ఒక చెత్త వాని లాగా చూస్తాడు. వాడు రోడ్డు మీద నడుచుకుంటూ పోయేటోడు లాగా చూస్తాడు. అంటే వానితో సమానం చూడరు. ఇప్పుడు దేవుడు అందరినీ సమానంగా పుట్టించిండు. అది మనం మనుషులం ఏం చేస్తున్నాం, వీడు పెద్ద, వీడు పెద్ద, వీడు ఆ క్యాస్ట్, వీడు ఈ క్యాస్ట్, నాతో డబ్బులు ఉన్నాయి, వానితో డబ్బు, అహంకారం ఒకటి వచ్చింది, డబ్బు ఒకటి వచ్చింది. అందుకని బిజినెస్ మ్యాన్స్ కూడా ఏం చేయాలంటే అందరినీ బిజినెస్ మ్యాన్స్ అని కాదు, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరిని సమానంగా చూడాలి. అంటే వీడు క్యాస్ట్ అయినా సరే కానీ, డబ్బులైనా సరే, దేంట్లో అయినా సరే కానీ అందరినీ సమానంగా చూడాలి. దేవుడు సమానంగా పుట్టించింది కాబట్టి మనం కూడా సమానంగా చూడాలి, సమానంగా ఉండాలి. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఏంది, పాలిటిక్స్ అయిపోయింది, ఇంకోటి మళ్ళీ బిజినెస్ మ్యాన్స్ అయిపోయింది, మళ్ళీ పూర్ పీపుల్స్ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే middle class peoples ఎట్లా అంటే వాళ్ళకు ఇప్పుడు ఎట్లా అంటే వాళ్ళతో పిల్లలతో డబ్బులు ఉంటాయి. ఇప్పుడు మన యూత్ ఉన్నామండి, యూత్ ఉన్నాం, యూత్ ఉంటే యూత్ అందరితో డబ్బులు ఉండవు. వాళ్ళు స్టడీ చేస్తారు, పని అదే చదువుకుంటారు, పని చేస్తారు, ప్లస్ ఇంకే మళ్ళీ స్టడీ అదే జాబ్ చేస్తారు, చదువుకుంటారు, ఇవన్నీ చేసుకుంటారు. అంటే వాళ్ళతోని పైసలు ఉండవు. కరెక్ట్ చెప్పాలంటే పేరెంట్స్ అడగాలంటే భయం అవుతుంది. ఒక 20 ఏజ్ అయిపోయినాక పేరెంట్స్ అడుగుదామంటే వాళ్ళకు, అంటే 20-25 ఏజ్ అయిపోయినాక పేరెంట్స్ అడుగుదామంటే వాళ్ళకు కొంచెం భయం, కొంచెం ఎట్లా అంటే అరే నాకు ఇంత ఏజ్ వచ్చింది, నేను ఎట్లా అడగాలి, ఇస్తారా పైసలు అడిగితే, అడగబుద్ధి కాదు ఫస్ట్ మనం అడగాలంటే. అందుకే యూత్ అందరూ ఏం చేయాలంటే, యూత్ అందరూ అనుకుంటే ఏదైనా అవుతుందండి. యూత్ అసలు యూత్ ఒక అంటే యూత్ అనుకుంటే యూత్ ఎట్లా ఊరు అంటే ఇప్పుడు నేను ప్రజెంట్ సిచ్యువేషన్ చెప్తున్నా, ఎట్లా ఊరు అంటే ఇప్పుడు పొలిటీషియన్స్ ఉండరు, వాళ్ళు ఏం చెప్తే అదే వింటారు. ఆ పొలిటీషియన్ వాడు వాళ్ళకి 50 ఏజ్ అట్లా ఉంటుంది, అంటే ఏజ్ ఉంటుంది, వాడు ఏం చెప్తే అదే వింటారు. అంటే మందు పంపిస్తే మందు తాగుతారు, పైసలు ఇస్తే పైసలు తీసుకుంటారు, తీసుకొని ఏం చేస్తారు, ఇక వాడు ఓటేయమంటే ఓటేస్తారు, వాడిని ఎవరైనా చంపినామంటే చంపేస్తారు యూత్ అందరూ. కానీ ఆ వాడు ఎందుకు అనుకుంటాడు, అరే వాళ్ళ ప్లేస్ పోయి నేనే ఎందుకు, వాళ్ళు వాళ్ళ ప్లేస్లో ఉండి కూడా మంచి చేస్తలేరు, కానీ నేనే ఆ ప్లేస్ పోయి నేను ఎందుకు చేయొద్దు మంచి పని. అట్లా యూత్ అందరూ నేనే ఆ ప్లేస్లో ఎందుకు ఉండొద్దు, నేనే ఒక దేశాన్ని మనం అందరం కలిసి యూత్ అందరం కలిసి ఒక దేశాన్ని నేను ఎందుకు బాగుపడవద్దు, బాగు చేయవద్దు అని మనం అనుకుంటే, యూత్ అనుకుంటే ఏదైనా సాధిస్తారు. అది నేను 100% చెప్తున్నా, 100% షూర్. అసలు ఎక్కడ లేని పవర్ యూత్లోనే ఉంది. అందుకని నేను అంటే యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి కారణాలు ఇది. ఇప్పుడు పొలిటీషియన్స్ ఉంటారు, వాళ్ళు హామీలు ఇస్తారు, వదిలేస్తారు, వాళ్ళు అవి ముందరకు తీసుకెళ్తారు. ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే ఇవి చేస్తాం, అవి చేస్తాం, రోడ్లు బాగా చేస్తాం, నీళ్ళు ఇప్పిస్తాం, అది ఇది అని 100 చెప్తారు వాళ్ళు. కానీ చేసే 5-6 చేస్తారు అంతే ఆ 100ల. అందుకని వాళ్ళు చెప్పిన హామీలు, వాళ్ళు పక్కా చెప్పిన హామీలు వాళ్ళు సక్సెస్ చేయాలి. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు డబ్బు ఉన్న వ్యక్తులు వాళ్ళతో 100 రూపాయలు ఉంటే వాళ్ళు 10 రూపాయలు సహాయం చేయాలి. ఇంకోటి ఏంది, ఇంకోటి హెల్పింగ్ నేచర్. ఇప్పుడు హెల్పింగ్ నేచర్ అంటే మనం ఎవరితోనైనా సరే, ఇప్పుడు మనతో 100 రూపాయలు ఉంటే 10 రూపాయలు సాయం చేయాలి. సాయం చేస్తే దేవుడు 1000 రూపాయలు ఇస్తాడు. ఇది ఇంకోటి యూత్ అందరూ ప్లీజ్ కలవండి. యూత్ అందరూ మనం అందరం కలిసి పోరాడితేనే కదా మన దేశ రాష్ట్రమైనా సరే దేశమైనా సరే అన్నీ బాగుపడతాయి. ఇప్పుడు మనం అందరం ఇప్పుడు యూత్ అందరూ ఎక్కువ అట్లా అయిపోయారు వాళ్ళు అట్లా. అంటే ఇప్పుడు పొలిటీషియన్ ఏమైనా చెప్తే వాడు చేస్తుండు, కానీ వాడే వచ్చి ఆ ప్లే సరే ఆ పొలిటీషియన్ చెప్పించి వాడు చెడే చెప్తుండు, వాడిని చంపిరాకుండా చంపొస్తాడు వీడు. ఎందుకు ఏంది అని లేదు, పైసలు ఇస్తాడు, మందు పంపిస్తాడు, బీరు తాపిస్తాడు అంతే. అందుకని యూత్ అందరు కలిసి ఒక మంచి మంచి ఆశయంతో ఉంటే పక్కా సక్సెస్ అవుతుంది. అంటే యూత్ ఇది నేను చెప్పేది. ఇందుకే చాలా క్రియేట్ చేశాను. ఇప్పటి నుంచి నేను వీడియోస్ అదే పెడతాను, దీనికి సంబంధించిన వీడియోస్ ఇప్పటి నుంచి వస్తాయి. అందరికి ధన్యవాదములు.